జోగులాంబ గద్వాల జిల్లా అలంపూర్ నియోజకవర్గం ఐజ, రాజోలు, మానవపాడు మండలంల పరిధిలో ఉన్న ఉత్తనూరు, మాందొడ్డి, మానవపాడు గ్రామాలలో 2 రోజుల నుండి కురుస్తున్న భారీ వర్షాలకు వాగులు, వంకలు భారీ వరదలు వచ్చి పొంగి పొర్లుతున్నాయి. అలాగే ఈ వరదల నీళ్లు పంట పొలాల్లోకి వెళుతూ వేసిన పంటలు నాశనమవుతున్నాయి. దూర ప్రాంతాలకు వెళ్ళడానికి ప్రయాణికులకు ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ప్రత్యేక తెలంగాణ రాష్ట్రము తెచ్చుకొని పనికి మాలిన కేసీఆర్ ప్రజా పరిపాలన యంత్రాంగము గాడిదల చేతులలో పెట్టి రాష్ట్రమును సర్వనాశనం చేశారు. గత కేసీఆర్ ప్రభుత్వం 10 సంవత్సరాలు పాలించిన రాష్ట్రము అభివృద్ధికి నోచుకోలేదు. రోడ్ల మార్గంలు వెయ్యలేదు. ప్రస్తుత ప్రభుత్వం స్పందించి తగు చర్యలు తీసుకొని రోడ్డు మార్గంలను బాగు చేయాలని ప్రజలు కోరుకుంటున్నారు.
మాందొడ్డి వద్దులాగు ఫుల్గా వచ్చింది. పంటలు వేశారు, మొత్తం గొరతలు వేసి మునిగిపోయి తేలకుండా అట్లా ఆగిపోయింది వర్షాల కారణంగా. అంతేకాకుండా ప్రధానంగా రాజోలు మండలానికి వెళ్ళాల్సినటువంటి ఈ రోడ్డు, బీటీ రోడ్డు రహదారిగా ఉన్నటువంటి దాన్ని బ్రిడ్జి వేస్తామని చెప్పేసి ఇప్పటి వరకు వేయకుండా మరి కంకర రోడ్డుతోని మిలిగిపోయింది. కాబట్టి అధికారులు స్పందించి ఇప్పటికైనా మరి ఈ యొక్క రోడ్డుని వేయాలని, మరి బ్రిడ్జి పెద్ద ఎత్తున వేస్తే కానీ తప్ప మరి ఈ మధ్యన ఏడ ఉందో బ్రిడ్జి కనపడట్లేదు. అలాంటి పరిస్థితి ఏర్పడిపోయింది. కాబట్టి స్పందించి త్వరగా మరి అధికారులైనను మరి ఎమ్మెల్యే గారు, మినిస్టర్లైనను త్వరగా వేయగలరని కోరుచున్నాము.
Breaking news.
మనం సినిమాలు పట్టుకుంటే మళ్ళీ వెనక రావాలి చూడు.
ఆడ పట్టుకొని వస్తే అది నూకుతుంది, ఆడ వచ్చి రాను.
అది వచ్చినాక అది వస్తుంది కన్ఫర్మ్. అదే కొంచెం హాస్పిటల్ పోయినా వస్తుంది, కాళ్ళ కాదు కదా.
మళ్ళీ అక్కడ ఎద్దు కాళ్ళకు కుస్తీ ఎక్కువ కానీ ఇంకటి అక్కడిక్కడ ఇక్కడ ఇక్కడ.
అమ్మ దగ్గర పట్టుకో పగ్గం.
పగ్గం దగ్గర పట్టుకో, పగ్గం దగ్గర పట్టుకో.
దగ్గర పట్టుకోండి, సిల్మార్ కాడ
సిల్మార్ కాడ పట్టుకోండి, మంచి. అటే సక్కారంగా ఎక్కడ పోదు, అటే సక్కారంగా ఎక్కడ
సిల్మార్ పట్టుకొని రండి.
కట్టారా, ఓకే, ఏం కాదు, చక్కగా నిదానం, ఆయన దాన్నేలే. మంచి చక్కగానే.
ఆ మంచి పగ్గం దగ్గర పట్టుకో.
దగ్గర పట్టుకో. ఇది దాటంగా. ఈడ ఉరగలు లేదా మంచిగా చక్కగా.
లేదు, దాటది.
గట రాలేదు.
దొబ్బుతుందాడా?
ఎందుకన్నా పోయి
గట్టి పట్టుకో, గట్టి పట్టుకో, గట్టి పట్టుకో.
నాయన నమ్మ అవతలకి పోతే ఇంక నేను కూడా ఇంకా పోతుంది.
అమ్మంతా
సంత వాసుడా ఇన్నైతే సంత.
వచ్చేలే ఇంకా వచ్చే వచ్చే ఇంకా వచ్చే వెళ్ళొచ్చే.
అయిపోయారా? వెళ్ళొచ్చా కానీ వెళ్ళొచ్చారా ఇంకా అయిపోయా.
ఇంకా అది కూడా వెళ్ళొచ్చు.
రకమైన వస్తుంది దీని లెక్కల.
ఇది బాగా
ఇది బాగా లైన్
వర్షంగా వచ్చా అందుకన్నా కొంచెం తగ్గులెక్కన పోతే.
ఏం చేస్తా?